నమస్కారం మిత్రులారా, మన వినుర భారతీయ వీరచరిత వీడియో సిరీస్ను ఆదరిస్తున్న మీకు అభివందనాలు. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రోజుకు ఒక స్వతంత్ర వీరుణ్ణి మన పద్యాల్లో పరిచయం చేసుకుందాం. ఇక పద్యం విందామా మరి? ఖాసిలందు వీర ఖడ్గమంటి తిరోతు తెల్లవారి నెల్ల కుల్లబొడిచి కన్ను మూసినాడు కన్న భూమి కొరకు వినుర భారతీయ వీరచరిత. భావము: మేఘాలయలోని ఖాసీ కొండలను దుర్బుద్ధితో ఆంగ్లేయులు దురాక్రమణ చేయడానికి ప్రయత్నించగా వారిని ఎదిరించి ఖాసీ కొండల్లోని గిరిజనులందరినీ ఏకం చేశాడు. ఆ గిరిజనులతో బ్రిటిష్ వారిని హతమార్చినాడు. హతమార్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఏకబిగిన పోరాటం చేశాడు. కాలికి బుల్లెట్ గాయం తగిలినా గుండె ధైర్యం వదలలేదు. నేను సామంతునిగా కాదు, స్వతంత్రంగా మరణిస్తాను అంటూ TirotSingh్ పోరాటం చేశాడు. అన్యాయంగా మిత్రద్రోహం వల్ల అరెస్టు కాబడి జైల్లోనే తను చాలించాడు. అటువంటి వీరుని చరిత్ర విను ఓ భారతీయుడా.